paracetamol ట్యాబ్లెట్ను పరిమితంగా తీసుకుంటే ఎలాంటి నష్టం లేదు, కానీ మరీ ఎక్కువగా తీసుకుంటే మాత్రం కాలేయ సంబంధిత సమస్యలు వస్తాయట. డాక్టర్ సూచించిన మోతాదు కంటే ఎక్కువ మోతాదు ఉన్న paracetamol ట్యాబ్లెట్ను ఉపయోగించడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఎలుకలపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి ఈ విషయాలను వెల్లడించడం జరిగింది. నాలుగు గ్రాములకు మించి paracetamol ట్యాబ్లెట్ను తీసుకుంటే మాత్రం లివర్కు సంబంధించిన సమస్యలు రావడం ఖాయమని వైద్య నిపుణులు వెల్లడిస్తున్నారు. ఈ ట్యాబ్లెట్లను పరిమితికి మించి తీసుకోవడం ద్వారా శరీర అవయవాల్లోని కీలకమైన నిర్మాణం పాడవుతోందని వైద్య నిపుణులు చెబుతున్నారు. paracetamol ట్యాబ్లెట్ను వైద్యుల సూచనల మేరకు వాడటం మించి మితిమీరిన వినియోగం వల్ల ఆరోగ్యానికి నష్టం తప్ప ఎలాంటి లాభం ఉండదని గుర్తుంచుకోవాలి. ప్రతి ఆరోగ్య సమస్యకు paracetamol tablet వాడటం కూడా మంచిది కాదు. ఇష్టానుసారం ట్యాబ్లెట్లను వాడితే మాత్రం దీర్ఘకాలంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా వ్యాధులు వాటంతటా అవే తగ్గిపోతాయి. శరీరంలోని ముఖ్యమైన అవయవాలలో కాలేయం ఒకటి కాగా కాలేయానికి హాని కలగకుండా ఆహారం తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్పవచ్చు.